ఓకే, నమస్కారం అండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దాటాక జగ్గంపేట మండలం బూరుగుపూడి గ్రామం అండి. మా డైరీ ఫామ్ అడ్రస్ వచ్చి మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా pure top quality Jersey H F ఆవులు అయితే సేల్కి ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక ఒక ఎనిమిది ఆవుల దాకా అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇప్పుడు హెవీ సైజ్ అండి అన్నీ కూడా టాప్ క్వాలిటీ. మీరు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మాకు స్క్రీన్ మీద అయితే మా నెంబర్ మేము పెడతాం, దాన్ని మీరు కాల్ చేసి డైరెక్ట్గా రావచ్చండి. మీరు ఇప్పుడైతే ఒక ఎనిమిది ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇప్పుడు హెవీ సైజ్ అండి అన్నీ కూడా టాప్ క్వాలిటీ అండి. జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు రెండు కూడా ఉన్నాయండి. సార్ ఆవులు చూడండి ఒకసారి, టాప్ క్వాలిటీ అండి. కింద అటర్ క్వాలిటీ చూసుకోండి ఒకసారి. ఇదైతే ఈనేసిందండి, ఇది డెలివరీ అయిపోయిందండి యావ అయితే ఇది. అలాగే ఇది కూడా ఈనిందండి, ఇది హెచ్ఎఫ్ అండి. ఇది మనకి పాలు కూడా రోజుకి ఒక ఇరవై ఆరు లీటర్లు ఇరవై ఏడు లీటర్లు అవుతాయండి మిల్క్కి. మనకి గ్యారంటీ మీద తీసుకొచ్చింది. ఎవరన్నా కావాలంటే కనుక చూడండి, కుదిరైనా ఆవండి. అలాగే ఇది కూడా చూడండి, ఇది కూడా ఈనేసిందండి. ఇది టాప్ క్వాలిటీలండి, జెర్సీ హెచ్ఎఫ్ ఆవులండి. చూడండి, ఇది కూడా మనకి రోజు మీద ఒక ఇరవై ఆరు లీటర్లు పాలు అవుతుంది. అంటే పూటకు వచ్చేసి ఒక పన్నెండు పదమూడు లీటర్లు అవుతాయండి. హెవీ సైజులు అండి అన్నీ కూడా. ఇదిగోండి, ఇది కూడా చూడండి. ఇదైతే ఇంకా డెలివరీ అవ్వలేదండి. ఇది ఇంకానే ఇంకా ఒక పది రోజులు టైం ఉందండి దీనికి. ఇంకానే ఒక వారం నుంచి పది రోజులు టైం ఉంటుందండి దీనికి ఇంకా. ఇప్పుడు కింద క్వాలిటీ చూసుకున్న అటర్ క్వాలిటీ ఇది. తర్వాత ఇది కూడా ఇదిగోండి, ఇది కూడా దీనికి ఇంకా ఒక వారం రోజులు టైం ఉందండి దీనికి. ఇంకానే ఇంకా డెలివరీ అవనాకే ప్రెగ్నెంట్ అండి. ఇదిగోండి, ఇది కూడా ప్రెగ్నెంట్దేనండి. దీనికి ఇంకా ఒక పది రోజులు టైం ఉందండి ఇంకా దీనికి. జెర్సీ అండి ఇది. మా అడ్రస్ మళ్ళీ చెప్తాను ఒకసారి చూసుకోండి. మాది రాజమండ్రి దాటిన తర్వాత అండి, ఆంధ్ర రాజమండ్రి దాటిన తర్వాత బూరుగుపూడి అండి మా డైరీ ఫామ్ అడ్రస్ వచ్చి. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు అయితే హెచ్ఎఫ్ క్రాస్ కూడా మా దగ్గర అవైలబుల్లో ఉంటాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా మాకు కాల్ చేసి రావచ్చు. మీకు ఎన్ని ఆవులు కావాల్సినా కూడా మేము సప్లై చేస్తామండి. మేము ప్యూర్ క్వాలిటీ ఉంటాయండి జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు. మిల్కింగ్ కూడా మీకు గ్యారంటీ ఉంటుందండి. మీకు మీరు రెండు పూటలు లేదా మూడు పూటలు ఇక్కడ మీరు చెక్ చేసుకుని తీసుకోవచ్చండి. రూమ్ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ మాకు ఉన్నాయి. ఇక్కడ చూసుకుని ఆవులు చూసుకోండి. నమస్తే అండి, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం బూరుగుపూడి గ్రామం. మా డైరీ ఫామ్ అడ్రస్ వచ్చేసి, మా డైరీ ఫామ్ పేరు వచ్చి Sekhar dairy farm అండి. స్క్రీన్ మీద అయితే నా యొక్క నెంబర్ ఉంటుంది, మీరు ఎప్పుడు కాల్ చేసినా పర్ పర్లేదు, నేను మీకు అందుబాటులో ఉంటాను. అలాగే ఈ వీడియో మట్టుకి చివరి వరకు చూడండి. టాప్ క్వాలిటీ గల జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు అయితే పెట్టడం జరిగింది. చివరి వరకు అయితే వీడియో చూడండి.
అలాగే పాలు కూడా ఇక్కడ మీరు రెండు పూటలు పాలు చూసి మీరు ఆవులను అయితే తీసుకోవచ్చు. మీకు ప్రముఖ కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఆవును మార్చి వేరే ఆవును అయితే ఇవ్వడం జరుగుతుంది. పాలు విషయంలో కూడా మేము గ్యారంటీ ఇవ్వబడును. మా డైరీ ఫామ్ నుంచి మీకు లెటర్ కూడా ఇవ్వబడును. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఓన్లీ డీజిల్ మాత్రమే మీరు పోయించుకుని వెహికల్ని మీరు తీసుకెళ్ళచ్చు. ఎన్ని తీసుకున్నా కూడా మీరు ఓన్లీ డీజిల్ నిమిత్తమే మీరు ఇస్తే సరిపోద్ది. మీరు మా డైరీ ఫామ్ నుంచి అయితే ట్రాన్స్పోర్ట్ చేయబడును. ఓకే సార్, ఓకే సార్ అయితేనే స్క్రీన్ మీద అయితే నా యొక్క నెంబర్ ఉంటుంది. మీరు ఎవరు కావాలన్నా కూడా మీరు కాల్ చేసి రావచ్చు. అలాగే మన ఛానల్ చూసిన రైతులు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.